ఈ నెల 13వ తేదీన జరగనున్న పార్లమెంటు ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డులోని ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను హన్మకొండ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సిక్తా పట్నాయక్ శనివారం సాయంత్రం పరిశీలించారు. వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్న హనుమకొండ జిల్లాలోని వరంగల్ పశ్చిమ, పరకాల నియోజకవర్గాలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలకు కేటాయించిన ఎన్నికల సిబ్బంది, పోలింగ్ సామాగ్రి తదితర ఏర్పాట్లను గురించి అదనపు కలెక్టర్ ఏ వెంకటరెడ్డి, వరంగల్ పశ్చిమ, పరకాల నియోజకవర్గాల ఏఆర్ఓలు వెంకటేష్, డాక్టర్ కె నారాయణలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈవీఎంలు, ఇతర పోలింగ్ సామాగ్రిని అందజేసేటప్పుడు డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ల వద్ద ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలన్నారు. ఎన్నికల విధులలో పాల్గొన్న పోలింగ్ సిబ్బందికి తాగునీరు, టీ, భోజనం తదితర సౌకర్యాలను సిద్ధం చేయాలన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్లు విజయ్ కుమార్, భాస్కర్, జగన్మోహన్ రెడ్డి, రాజకుమార్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇక్కడ అందరూ అక్కడ వెళ్ళడం not permitted. Exemptions కోసం not permitted to approach the stage. మీరు టేబుల్లో కూర్చోవాలి. ఏమైనా ఉంటే అప్పుడప్పుడు అవసరం ఉంటుంది.
చూడాలి ఒకసారి.
సో మరి సీనియర్ పెడితే వీళ్ళు మేనేజ్ చేస్తారు, మైక్తో మేనేజ్ చేస్తారు. They will listen to tahsildars కదా. You got my point? SO అయితే ఓన్లీ అంతవరకు మేనేజ్ చేస్తారు.
మొత్తం మేనేజ్ చేయాలి.
ఒకవేళ మేము మాకు ఎగ్జామ్షన్ కావాలి, ఇది కావాలి, అది కావాలి అనుకుంటే మీ అందరూ they are local people, control
వాళ్ళకి వేరే పనులు లేదు.
కంట్రోల్ చేస్తారు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మైక్ అనౌన్స్ చేసుకుంటా, రాలేదు, రండి, తొందర రండి అని చెప్పడానికి.
అది గట్టిగా చెప్పడానికి.
చెప్పడానికి. మీరు మెటీరియల్ తీసుకోలేదు. బ్యానర్ ఇప్పుడు ఇచ్చిన
కేసు నెంబర్ లేదు సార్, పార్టీ.
ఫ్లెక్సీకి ఇచ్చిన, రెండు ఇచ్చింది.
టీం తయారైంది.